హాయ్ అండి అందరికీ, welcome to my channel Roja Manchikanti blogs. Chinthakaya menthi charu చేస్తున్నానండి. ఫస్ట్ అయితే చింతకాయ మంచిగా కడుక్కున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మనకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ అయితే చింతకాయ మనం తీసేసుకోవాలన్నమాట. ఈ విధంగా వాటర్ అయితే పోసేసి చింతకాయని స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టేసి ఈ విధంగా బాయిల్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం చింతకాయని పుల్ల పుల్లగా చాలా బాగుంటుందన్నమాట. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూస్తేనే తెలుస్తుంది చారు ఎలా చేయాలి అనేది. టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా కూడా ఉంటుంది. నోరు బాగాలేనప్పుడు అయితే ఈ చింతకాయ మెంతి చారు చేసుకుంటే చాలా రుచి కొడుతుందన్నమాట. ఇలా చల్లగా అయిపోయిన తర్వాత ఇది ఇది ఇట్లా చే చేసుకున్న తర్వాత మనకి పైన పొట్టు అనేది ఉంటుంది కదా, అది మొత్తం వడకట్టేసేయాలన్నమాట. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ వాటర్ అయితే మనం యాడ్ చేసేసుకోవాలి. దీంట్లో పులుపుకి తగ్గట్టుగా వాటర్ అనేది కొంచెం యాడ్ చేసేసుకోవాలన్నమాట. నేనైతే ఈ విధంగా యాడ్ చేసుకున్నాను. ఇలా చేసిన తర్వాత ఇట్లా చింతకాయది పొట్టు పై పొట్టు ఉంటుంది కదా, దాన్ని మనం వడకట్టేస్తే సరిపోతుంది. ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. చూసారు కదా, నేను వడకట్టి తెచ్చి తీసేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ అనేది పెట్టేశానండి. దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. శనగపిండి ఆయిల్లో ఫ్రై చేయాలి అనమాట. ఒక టూ కప్స్ శనగపిండి అయితే నేను యాడ్ చేసేస్తున్నాను. దీంట్లో పచ్చివాసన పోయే వరకు శనగపిండిని మనము దీంట్లో ఫ్రై చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కడాయికి సపరేట్ అయ్యేటట్టుగా మొత్తం మనం శనగపిండిని ఫ్రై చేసేసుకోవాలి. వన్ కప్ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ కప్ అనేది నేను యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కామెంట్ బాక్స్లో చెప్పండి ఎలా వచ్చిందో కూడా. చూస్తున్నారు కదా, ఇలా పొడి పొడిగా శనగపిండి అవుతుందన్నమాట. ఇది మనం స్టవ్ ఆఫ్ చేసేసి చల్లగా అయిన తర్వాత ఇప్పుడు చింతకాయ పులుపు ఉంది కదా, దాంట్లో మనం చిన్ ఈ శనగపిండిని అనేది మిక్స్ చేసేసేయాలి.
నమి ఒక్కసారి.
ఇలా మొత్తం మెల్ట్ అయిపోతుంది బేసన్ అనేది చింతకాయలో, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి పోపు అనేది ఇప్పుడు మెంతికి పోపు అనేది పెడదామండి. స్టవ్ వెలిగించి బాండి అయితే పెట్టాను. Five to six tablespoon oil అయితే యాడ్ చేశాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను.
దీంట్లో ఘాటుగా ఉన్న పచ్చిమిర్చి అయితే చాలా బాగుంటుందండి. నేనైతే ఇట్లా పొడువుగా ఉన్న పచ్చిమిర్చి అయితే పొడువులా కట్ చేసి కొంచెం పొడుగ్గానే వేసాను అనమాట. ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ మెంతి చారుకి మెయిన్ అయితే ఈ పచ్చిమిర్చేనండి. దీంట్లో రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కచ్చపక్కగా దంచిన వెల్లుల్లి కూడా వేయాలండి. వెల్లుల్లి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లి అయితే యాడ్ చేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేశాను. ఈ విధంగా మిక్స్ చేసేస్తున్నాను అనమాట దీన్ని. ఇప్పుడు పులుపులో చింతపండు మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని మనం ఇప్పుడు స్టవ్ పైన కడాయిలో యాడ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, కలర్ఫుల్గా ఉంటుంది, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మిక్స్ చేసేసుకున్నాము. చూస్తున్నారు కదా, మరిగే టైంకి మనం జీలకర్ర మెంతుల పొడి అనేది హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేయాలి. ఇది కూడా మెయిన్ ఐటమ్ అండి. దీంట్లో ఫ్లేవర్కి చాలా బాగుంటుంది. సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను తగినంత. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరిగే టైంకి చాలా బాగా ఫ్లేవర్ వస్తుంది. చూడండి, ఇలా మరిగించుకుంటే మనకి చింతకాయ మెంతి చారు అనేది రెడీ అయిపోతుంది. ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే చింతకాయ మెంతి చారు రెడీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో ఫుల్ వాచ్ చేసినందుకు చాలా thanks అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి, నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ my channel అండి. మరి కొత్త సరి కొత్త వంటకాలతో మీ ముందు ఉంటాను. Thank you all. Subscribe me. Thank you all.